మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల పట్టణంలోని కాలేజీ రోడ్డులోని మెడికల్ కాలేజీలో క్రిటికల్ కేర్ బ్లాక్ సెంటర్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, సంబంధిత అధికారులు. ఈ కార్యక్రమంలో DM&HO Harish Raj, medical superintendent Harish Chandra Reddy, medical college principal Dawood Sulemani, Mancherial market committee chairman, Mancherial municipal vice chairman, Naspur municipal chairman, కౌన్సిలర్లు, నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అతో జాగాచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం జాతో అంతరిక్షత పశ్చాత్ భూమిమదో పురుషః యత్పురుషేణ హవిషా దేవయజ్ఞామతన్వత వసంతో గ్రీష్మ ఇద్దత్తం గ్రీష్మ. ఓం దేవం వాజమేతదేవాస్తా విశ్వరూపా విశ్వోదతే జండువానాం ఆపదామృతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
మనం పోతాను, ఎవరు వాళ్ళు జరుగుతలేరు వాళ్ళు.
దశముఖం ఏకదంతం చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికట విఘ్న రాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపురజ షోడశైతాని నానాని హవకృత్యేని యాదపి తస్యామృతం దివి త్రిపాదోర్ధ పురుషః పాదసాధ్యా రుషాయ చ మే రోచం బ్రహ్మం జనాయంత తేనే అగ్రే అబ్రువన్యశ్వైనం బ్రాహ్మణో విద్యా దృశ్య దేశ అశన్వచే తీర్చే గణపతి కంబవామహే కవిం కవీనాముపష్టవష్టవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పద ఆన శృణ్ణన్న విధి క్షీరసాధనం శ్రీమన్మ.
కొంచెం బ్యాక్ సైడ్ జరిగితే
ఇంకా ప్లేస్ మస్తు అట్లే ఉంది ఇంకా.
నాని, అరే మీరు అనంగా పెడితే గింజలు లేదా మా ఇద్దరికి?
సార్ ఇటు వస్తారట ఇనాగ్రేషన్.
ఇంకా ఫోటో కాదు, కొబ్బరి కొట్టడానికి ఇట్టే ఉంటాడు.
సార్ కొట్టదా? కొబ్బరికాయ కొట్టడా? ఇక అటు కొట్టి అటు సైడ్ వస్తాం.
రెండు మూడు సార్లు మాట్లాడాను. ఈరోజు నేను ఛాలెంజ్, ఆయన చెప్పిన దాన్ని ఛాలెంజ్ చేస్తాను. నవంబర్ 21, 24 నాడు స్టార్ట్ చేస్తున్నాను వర్క్. ఇంతకుముందు చెప్పిన స్టార్ట్ అయినాక 2.5 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాను. 2.5 సంవత్సరాలు ఏప్రిల్ 21, 2027కి అవుతుంది. దమ్ము ధైర్యం ఉంటే రేపు ప్రెస్ మీట్ పెట్టా, ఛాలెంజ్కి యాక్సెప్ట్ చేయమని చెప్పాను. చేయకపోతే నేను రాజీనామా చేసి మొత్తం రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటా. చేస్తే కాషాయ వస్త్రాలు వేసుకున్నా హిమాలయాలకు పోతాడు రాజకీయాలు. ఇంకోటి 16%
తప్ప.
వేదిక మీద ఉన్న district medical and health officer Harish Raju గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, superintendent general hospital, district general hospital గారు, vice principal గారు, మెడికల్ కాలేజ్, అదేవిధంగా సంబంధిత ఇంజనీర్లు, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, చైర్మన్, అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. దగ్గర.
సార్ వినబడతలేదు సార్.
కొంచెం అధికారులు, నస్పూర్ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మంచిర్యాల వైస్ చైర్మన్, మా స్థానిక కౌన్సిలర్, అమ్మ పేరు ఏందమ్మా గారు, అదేవిధంగా మా మహిళా జిల్లా అధ్యక్షురాలు గారు, ఇంకా మిగతా కౌన్సిలర్లు చాలామంది అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మంచిర్యాల కానీ మిగతా నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పత్రికా మిత్రులు, ఈ పత్రికలో టీవీలో కానీ మిత్రులు ఉంటుంది. ఇదేదైతుందో క్రిటికల్ కేర్ అనేది 50 పడకల క్రిటికల్ కేర్. ఇది ఎన్హెచ్ఎం నుంచి టోటల్ డబ్బులు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు. దీన్ని చాలామంది పోటీ పడ్డారు కానీ ఫైనల్ మనకు వచ్చింది. ఇది ఒక 50 పడకలు క్రిటికల్ కేర్ అంటే మొత్తం అంటే ఐసీయూతో పాటు ఇంకే రకమైన వెంటిలేటర్ దాకా పోయే పేషెంట్లకు క్రిటికల్ కేర్ అంటే క్రిటికల్ కేర్. దాన్ని ఏంటంటే నిమిషం నిమిషం మానిటర్ చేసుకున్నాం, బ్లడ్లో కానీ గ్లూకోజ్ కానీ మెడికేషన్ కానీ, అంటే పూర్తి క్రిటికల్ కేర్ ఉన్న వాళ్ళని పేషెంట్లు వస్తారు. ఇది ఒక నిజంగా ఒక మంచిది, చాలా మంచి పరిణామం. మంచిర్యాలకు ఇటువంటి చాలా వస్తాయి తప్పకుండా. ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినా మెడికల్ హబ్ చేస్తాను, ఖచ్చితంగా ఇది ఉత్తర తెలంగాణ మెడికల్ హబ్ అవుతుంది. కరీంనగర్ నుంచి మొదలుపెడితే అందరు పేషెంట్లు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఖచ్చితంగా చేస్తాం కూడా. దానికి పక్కకున్న డాక్టర్ల బృందం అందరూ సహకరిస్తున్నారు. 21 నాడు సూపర్ స్పెషాలిటీ మరియు మాతా శిశు హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ, గౌరవ దామోదర రాజనరసింహ గారు, మన పక్క మంత్రి శ్రీధరబాబు గారు ఇండస్ట్రీ, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీపాల్ గారు, వీళ్ళందరూ వస్తారు. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తాం. 11 అనుకోండి గురువారం. సో నేను సాయిబాబాని నమ్ముతాయి కాబట్టి అన్ని గురువారం జరుగుతాను. మెడికల్ జీవో కూడా గురువారం వచ్చింది. ఫస్ట్ జీవో వచ్చింది గురువారం వచ్చింది. సో గురువారం 21st అవుతుంది కాబట్టి నేను కొంచెం ఇంతకుముందు నమ్మపోదు కానీ ఇప్పుడు నమ్ముతాను. 3, 6, 9 21st కాబట్టి సెట్ అయింది. సో అందుకోసం గురువారం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది.
అయితే ఈ గడిచిన 2-3 నెలల ప్రెస్ మీట్లో చెప్పాను, 2.5 సంవత్సరాలు ఖచ్చితంగా కట్టుబడి ఉన్న గురువారం 21 నవంబర్ స్టార్ట్ అవుతుంది. 27 ఏప్రిల్ 21 కంప్లీట్ చేస్తాం. రాసి పెట్టుకోమని చెప్పాను. మన బీజేపీ అభ్యర్థి చెప్పాడు, 27 2027 ఏప్రిల్ 21 నాడు కంప్లీట్ చేస్తాను. ఏప్రిల్ 21 లోపల నేను లక్ష్యం పెట్టుకోమని. దీనికి సిద్ధమైతే ఆయన నేను చెప్పిన ఛాలెంజ్కి సిద్ధమైతే రమ్మని చెప్పాను. చెప్పిన కదా హాస్పిటల్లో చెప్తాను అని చెప్పాను. అందుకే చెప్తాను, 2.5 సంవత్సరాలు నవంబర్ 21, ఏప్రిల్ 21, 2027 వాడికి 2.5 సంవత్సరాలు అవుతుంది. దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ ఒప్పుకోమని చెప్పండి, నేను సిద్ధంగా. ఇంకెవరైనా బీజేపీ ఇంకా నాయకులు, ఇంకా మన టీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తాను, కూడా ఇంకా మార్కెట్ కావాలంటారు. మార్కెట్ అయిపోయింది, కూలీలు అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఎక్కడెక్కడ అయిపోయింది. ఇంకా కూడా మార్కెట్ అయితేనే మంచిగా ఉంటుంది. మార్కెట్ ఎక్కడ కట్టుకుంటారో కట్టుకోమని చెప్పాను. టీఆర్ఎస్ మళ్ళీ కేసీఆర్ వస్తే చూద్దాం ఆ దుకాణం టీఆర్ఎస్ దుకాణం బంద్ అయింది. బీజేపీ వాళ్ళు కొత్త పిచ్చి వాళ్ళ పిచ్చి పిచ్చి చెప్తాను. వాళ్ళకి మా పనులతోటి సమాధానం చెప్తాను తప్ప.